నమస్తే అండి, నేను doctor Navya, consultant paediatrician, PACE Hospitals, Hitech City, Hyderabad. వర్షాకాలం వచ్చేసింది కదా, ఈ సీజన్లో పిల్లల్లో ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకు చాలామంది పేరెంట్స్ అడుగుతున్నారు, ఈ సీజన్లో ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని. వర్షాకాలంలో ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రావడానికి మెయిన్గా రెండు కారణాలు. ఒకటి, వర్షాల వల్ల చాలా ప్లేసెస్లో వాటర్ నిల్వ ఉంటుంది. ఈ నిల్వ ఉన్న వాటర్లో క్రిములు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ క్రిములు ఉన్న వాటర్తో కంటామినేట్ అయిన ఫుడ్ని కానీ వాటర్ని కానీ మనం తీసుకోవడం వల్ల గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అవి ఏంటంటే టైఫాయిడ్, హెపటైటిస్ ఏ, కలరా వంటి ఇన్ఫెక్షన్స్. ఈ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు: వాటర్ని మరిగించి ఫిల్టర్ చేసి తాగడం చాలా సేఫ్. రెండవది, ఈ సీజన్లో స్ట్రీట్ ఫుడ్ వీలైనంత వరకు అవాయిడ్ చేసి ఇంట్లో వండిన ఆహారాన్ని తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే హెపటైటిస్ ఏ, టైఫాయిడ్, కలరా వంటి ఇన్ఫెక్షన్స్లు చాలా కామన్గా బయట స్ట్రీట్ ఫుడ్ తినడం వల్ల వస్తుంది. మూడవది, ఇంట్లో కూడా పండ్లు, కూరగాయలు వండే ముందు శుభ్రంగా కడగడం చాలా ఇంపార్టెంట్. నాలుగవది, హ్యాండ్ హైజీన్. ముఖ్యంగా తినే ముందు, వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత చేతుల్ని శుభ్రంగా సోప్తో కడగడం పిల్లలకి అలవాటు చేయాలి. వర్షాకాలంలో ఇన్ఫెక్షన్స్ ఎక్కువ రావడానికి రెండవ కారణం దోమలు. వర్షాల వల్ల నిలువ ఉన్న నీళ్ళలో దోమలు బ్రీడింగ్ ఎక్కువ అవుతుంది. దాంతో వాటి సంఖ్య పెరుగుతుంది. దోమల వల్ల డెంగీ, మలేరియా, చికెన్ గున్యా వంటి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఈ దోమల బారిన పడకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు: మొదటిది, ఓపెన్ డోర్స్ అండ్ విండోస్కి మెషెస్ పెట్టడం. రెండవది, పిల్లల బెడ్స్కి దోమతెర వేయడం. మూడవది, పిల్లలు ఆడుకోవడానికి బయటికి వెళ్లే ముందు మస్కిటో రెపెలెంట్ క్రీమ్స్ని అప్లై చేయడం. నాలుగవది, పిల్లలకి లైట్ కలర్డ్ ఫుల్ స్లీవ్డ్ బట్టలు, అంటే చేతులు కాళ్ళు కంప్లీట్గా కవర్ అయ్యేలా ఉండే బట్టలు వేయడం చాలా ఇంపార్టెంట్. ఐదవది, ఇంటి చుట్టూ నీరు నిలవ ఉండకుండా చూసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఇవే కాకుండా వర్షాకాలంలో హ్యూమిడిటీ ఎక్కువ ఉండడం వల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలంటే పిల్లల చర్మాన్ని ఎప్పుడు పొడిగా, శుభ్రంగా ఉంచాలి. గాలాడే కాటన్ వంటి బట్టలు వేయడం మంచిది. అండ్ పిల్లల ఇమ్యూనిటీ పెంచడానికి న్యూట్రిషన్స్ ఫుడ్ ఇవ్వడం కూడా చాలా ఇంపార్టెంట్. అంటే పిల్లల ఆహారంలో పండ్లు, కూరగాయలు ఎక్కువగా ఉండేలా చూసుకోండి. అండ్ ఇమ్యూనిటీ బూస్టింగ్ ఫుడ్స్, అంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండే ఫుడ్ లైక్ సిట్రస్ ఫ్రూట్స్, ఆకుకూరలు ఎక్కువగా పెట్టండి. వీటన్నిటితో పాటు పిల్లలకి టైంకి వ్యాక్సిన్ వేయించడం చాలా ముఖ్యం.
ఎందుకంటే వర్షాకాలంలో వచ్చే ఇన్ఫెక్షన్స్ అంటే ఫ్లూ కానీ, టైఫాయిడ్ కానీ, హెపటైటిస్ ఏ, ఈ ఇన్ఫెక్షన్స్కి వ్యాక్సిన్స్ ఉన్నాయి. టైం టు టైం పిల్లలకి వ్యాక్సిన్స్ ఇప్పించడం వల్ల ఈ ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసుకోవచ్చు. అండ్ మీ పిల్లలకి అన్ని వ్యాక్సిన్స్ సరిగ్గా వేయించారని నిర్ధారించుకోవడానికి మీ పీడియాట్రిషియన్ని సంప్రదించండి.